నమస్తే friends, welcome to my channel. ఈ వీడియోలో చూడండి, చైతూ బాబు వాళ్ళ మమ్మకి అంటే నాకు ఎంత మంచిగా జోగొడుతున్నాడో. వాని ఫీలింగ్ చూడండి, వాడి ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడండి. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ నా మొహం చూస్తాడు. తర్వాత నేను వీడియో తీసిన తర్వాత చూసుకున్నాను, అస్సలు ఎంత ఫీల్ అయ్యానో. వాని ఫేస్ చూడడం చూడండి, వాడు జో కొట్టడం చూడండి, నాకు కళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసినాయి. వాడు చూడండి <laughs> కళ్ళు కొడుతున్నాడు చూడండి, నేను ఏడుస్తున్నా అనేసి కళ్ళు తుడుస్తున్నాడు. ఆడపిల్లలైతే డాడీ కూచీలు, బాబులైతే అమ్మ కూచీలు అంటారు. ఇంతకుముందు నాకు బాబు పుట్టకముందు నేను వినేదాన్ని. మా బన్నీ కూడా అంటే నా కూతురు కూడా వాళ్ళ డాడీ కూచి అండి చిన్నప్పటి నుంచి. నేను అప్పుడప్పుడు కొద్దిగా ఫీల్ అయ్యేదాన్ని, కానీ తర్వాత చైతు పుట్టినాక నాకు అర్థమైంది బాబులు అమ్మ కూచిలే అని. చైతు నా మీద చూపించే ప్రేమ నాకైతే పెద్ద బూస్ట్ అండి నా లైఫ్లో నేను ఇంకా ముందుకెళ్ళడానికి.